వేదాలలో సకల దేవ మానవ జీవ నిర్జీవ స్థావర జంగమ సహిత సమస్త విశ్వకర్మ సృష్టికర్త, పోషకుడు, పాలకుడు, లయకారుడు సమస్తము విశ్వకర్మయే. ఈయన నిరాకారుడు. విశ్వమంతా నేత్రములు, ముఖములు, హస్తములు, పాదములు కలిగి సమస్త విశ్వములో వ్యాపించిన సమస్త విశ్వాన్ని మనస్సంకల్పం చేత సృష్టించి ఆఖరుకు సర్వము తనలోనే లీనం చేసుకుని లయకారుడని మోక్షమును ప్రసాదించు ఒకే ఒక దేవుడు, సర్వజ్ఞుడు. విశ్వ సృష్టిని ఒక యజ్ఞము వలె చేయునని సమస్త వాకులకు అధిపతి అయిన వాచస్పతి, సమస్త శుభప్రదాత, నేత్రములు మొదలగు దశేంద్రియాది సమస్త ప్రాణ సముదాయానికి తండ్రి ఆయనే. మనకు జనకుడు, పాలకుడు, పోషకుడు అని సమస్త దేవతల నామరూపములను ధరించిన ఒకే ఒక దేవుడు. ఆయన నాభి గర్భమునందే సమస్త లోకములు మరియు దేవతలు జన్మించి తన నాభియే ఆశ్రయించి ఉన్నారు. ప్రపంచంలోనే అత్యంత పురాతన సాహిత్యమైన ఋగ్వేదములో పదవ మండలము ఎనిమిదో ఎనభై ఒకటవ సూక్తము, ఎనభై రెండవ సూక్తము తెలియచేయుచున్నది. ఈయనే దాత విధాత అని, అంతేకాకుండా పరమోత్కృష్టమైన దృష్టి కలిగిన వాడు. అనగా ఏ జీవిలో నుండి ఆ జీవియే పుట్టడం, ఏ విత్తులో నుండి ఆ చెట్టే మొలకెత్తడం, ఇదంతా విశ్వకర్మ సృష్టి అని వేదములు చెబుతున్నాయి. విశ్వకర్మ సృష్టికి విరుద్ధంగా జరగకపోవడమే ఆయన మహోన్నత దృష్టికి నిదర్శనం. ఇది ఇది అది ఆయన శాసనం. విశ్వకర్మయే ఇంద్రుణ్ణి, సూర్యుణ్ణి ఆకాశంలో ప్రతిష్ఠించి ప్రకాశింపజేశాడని ఋగ్వేదం ఎనిమిదవ మండలము తొంభై ఎనిమిదవ సూక్తం తెలుపుచున్నది. విశ్వకర్మ ప్రజాపతియే ఆది వరాహ రూపుడై నీటియందు భూమిని తన ద్రష్టలతో చీల్చి పైకి తీసుకుని వచ్చి నివాసయోగ్యం గావించి ఆ తర్వాత ముప్పై మూడు కోట్ల దేవతలను అనగా ముప్పై మూడు మంది దేవతల సమూహాన్ని సృష్టించెను అని కృష్ణ యజుర్వేదం కృష్ణ యజుర్వేదం ఏడవ మండలంలో చెబుతున్నది. విశ్వకర్మయే సముద్రములకు, నదీ నదుములకు, జలరాశులకు అధిపతి అని, సమస్త దిక్కుల నుండి రక్షించే విశ్వాధిపతి అని కృష్ణ యజుర్వేద్యం నాలుగవ మండలము ఐదవ మండలము తెలియచేస్తున్నది. నిరాకార విశ్వకర్మ పరమాత్మయే ప్రప్రథమంగా సకార రూపమున త్వష్ట విశ్వకర్మగా అవతరించి ఈ సమస్త సృష్టిని గావించినని, ఆయనే విరాట్ పురుషుడని, ఆయనకు తెలుసుకునేవారు ఇక్కడే ఈ జన్మలోనే ముక్తి పొందుతారని, మోక్షానికి ఇంతకంటే వేరే మార్గం లేదని శుక్ల యజుర్వేదం నందలి పురుష సూక్తంలో రెండు సార్లు చెప్పడం విశేషం. ఈ సందర్భంగా ఒకే ఒక విశేషం తెలుసుకోవాలి. వేద వాగ్మయంలో విశ్వోత్పత్తి సూక్తాలైన నాసదీయ సూక్తం, హిరణ్య గర్భ సూక్తం, విశ్వకర్మ సూక్తం, పురుష సూక్తాలు వేదరాశికే తలమానికమైనవి. విశ్వ సృష్టికి పూర్వస్థితిని నాసదీయ సూక్తం వివరిస్తే విశ్వ సృష్టి లయమును గురించి విశ్వ విశ్వకర్మ సూక్తం మరియు విశ్వ సృష్టి క్రమాన్ని పురుష సూక్తం చక్కగా వివరిస్తాయి. ఈ సూక్తాలలో విశ్వ సృష్టికర్త అయిన విశ్వకర్మ మరియు త్వష్ట దేవతల పేర్లు తప్ప మరి ఏ ఇతర దేవతల పేర్లు ఎక్కడ కూడా కనిపించకపోవడం గమనించవలసిన విషయం. నీటిలో మునిగిపోయిన భూమిని బయటకు తీసుకుని వచ్చి నివాసయోగ్యం గావించినది విశ్వకర్మ పరమాత్మయే అని అథర్వణ వేదంలో చెప్పబడి ఉన్నది. మనుషులను యజ్ఞకర్తలుగా చేయునది, యజ్ఞ సంబంధం పాప విముక్తులుగా చేయునది, యజ్ఞములను విస్తృతము చేసి మనలను రక్షించున్నది మహా విద్వాంసుడైన విశ్వకర్మయే అని అథర్వణ వేదం చెబుతున్నది. విశ్వకర్మ పరమేశ్వరుని స్వర్గ ప్రదాత అని, ఐశ్వర్య ప్రదాత అని సామవేదం ప్రశస్తిస్తున్నది. దంపతులను నిర్ణయించున్నది అనగా పురుషుడికి భార్యను, స్త్రీకి భర్తను నిర్ణయ నిర్ణయించజేసేది, వారి వివాహం జరిపించేది విశ్వకర్మ పరమాత్మని అని ఋగ్వేదంలో చెప్పబడి ఉన్నది. అథర్వణ వేదం, కృష్ణ యజుర్వేదం, ఏకాగ్నికాండం స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా త్వష్ట విశ్వకర్మ పరమాత్మ అనుగ్రహం వలనే స్త్రీలు సంతానవతులు అవుతున్నారని, సంతాన అనుగ్రహ కారకుడు ఆయనేనని, అత్యంత ముఖ్యంగా వీర్య ప్రదాత ఆయనేనని ఋగ్వేదంలో మూడో మండలంలో తెలియజేస్తున్నది. స్త్రీని చేరే రేతస్సు మొత్తం సంతానంగా పుట్టకుండా కొంత రజస్సు మాత్రమే సంతానంగా పుట్టించి అనుగ్రహించే దైవం త్వష్ట విశ్వకర్మ పరమాత్మే అని కృష్ణ యజుర్వేదం స్పష్టంగా తెలుపబడి ఉన్నది. పరమాత్మ విశ్వకర్మ కార్యశూరుడు, దేవతల చే కొరబడువాడు అనగా వీర పుత్రుడని ప్రసాదించేవాడు. ఋగ్వేదము, శుక్ల యజుర్వేదము, కృష్ణ యజుర్వేదము త్వష్ట విశ్వకర్మయే అని తెలియజేస్తున్నాయి. వ్యాధిగ్రస్త శరీరములను అవయములను నయం చేయువాడు వైద్యుడు, శత శరత్తులు దీర్ఘాయును ప్రసాదించి వంశాన్ని వృద్ధి చేయువాడు, పశు సమృద్ధిని గావించేవాడు త్వష్ట విశ్వకర్మయే అని అథర్వణ వేదం, శుక్ల యజుర్వేదం ధృవీకరిస్తున్నాయి. విశ్వరూపం ధరించిన వాడు ఈ త్వష్ట విశ్వకర్మకు అల్లుడు వాయుదేవుడని వేదాలు చెబుతున్నాయి. ఈయనే సమస్త దేవతలకు తండ్రి అని ఋగ్వేదం తెలియజేయుచున్నది. ప్రళయకాలమున సమస్త జీవులను చిన్నాభిన్నము చేసి తనను లయం చేసుకునని త్వష్ట విశ్వకర్మ పరమేశ్వరుడని శుక్ల యజుర్వేదము స్పష్టము చేయుచున్నది. సమస్త భువనాలకు దేవుడు దేవుడని బృహస్పతికి, అగ్నికి కృష్ణ యజుర్వేదం తండ్రి అని సవితైన సమస్తానికి ప్రేరేపించేవాడని ఋగ్వేదం తెలియజేస్తున్నది. వర్ష ప్రదాత మరి వృక్షాలకు ఔషధాలకు అధిపతియే అని ఋగ్వేదము కృష్ణ యజుర్వేదము తెలియజేస్తున్నది. మన అందరికీ తండ్రి అని, ఆహార ప్రదాత అని తెలియజేస్తుంది కృష్ణ యజుర్వేదం. ఆయనే ప్రథముడు, సమస్త భోగ ప్రదాత అయిన ఇంద్రుడు విశ్వానికి చక్కగా సృష్టించి విశ్వ సృష్టికర్త అని కృష్ణ యజుర్వేదం కృష్ణ యజుర్వేదం తెలియజేస్తున్నది. విశ్వకర్మ ప్రజాపతి సమస్త ప్రాణులు సృష్టించి యజ్ఞ స్వరూపుడైన, ఇంద్ర స్వరూపుడైన, సమస్త స్వరూపుడైన ప్రళయకాలంలో సర్వము తన తన యందే లయం చేసుకునని ఐతరేయ బ్రాహ్మణము తెలియజేస్తున్నది. ఆ విశ్వకర్మ పరమాత్మ సమస్త జీవుల హృదయాలలో చక్కగా ప్రాణరూపంగా నివసిస్తున్నాడు అని తెలుసుకున్న వారు అమరత్వమును పొందుతున్నారు అని శ్వేతస్వరోపాన్ని తెలియజేస్తున్నది. అనగా మనలో ప్రాణులు, ఆత్మ పరమాత్మ విశ్వకర్మని. విశ్వకర్మ ఉపనిషత్ కూడా చతుర్దశ భువనాది సమస్త లోకములకు వసు రుద్రాది ఆదిత్యులను, సమస్త దేవతలను, సమస్త భూతములను, సకల ఋషులను, సమస్త ఛందస్సులను సృష్టించిన సృష్టించి వృద్ధి చేయు పరమ పురుషుడు, నిత్యుడు, శాశ్వతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇంద్ర సూర్యాది సర్వ దేవతల నామములు ధరించిన వాడు, సర్వ స్వరూపుడు, ప్రాణ స్వరూపుడు, స్వయం ప్రకాశకుడు, భూమి అంతరక్షర స్వరూపుడు, భూత భవిష్యత్ వర్తమాన కాలమున దిక్కులు దిగంతములను అంతర్భావ్య తత్వములను ప్రజాపతి అయిన విశ్వకర్మ పరమాత్మనే అని చెబుతుంది.